అందరికీ నమస్తే, welcome to my channel Mounika Seerapu. So మరి ఈరోజు అయితే వినాయక చవితి కాబట్టి నేను ఈరోజు నా వీడియోలోని మా ఇంట్లో మేము వినాయక చవితి ఏ విధంగా చేస్తామో మీకైతే వీడియో ద్వారా అంతా తెలియజేస్తాను. సో ముందుగా అయితే నేను స్నానం చేసేసాను, హెడ్ బాత్ చేసేసా. అంతకన్నా ముందు పూజ అవన్నీ పూజకి సంబంధించిన సామాన్లన్నీ మనం అరేంజ్ చేసుకోవడానికన్నా ముందు ముందుగా కావాల్సింది బొట్టు పెట్టుకోవాలి కదా. సో మర్చిపోతే ఎలా, అందుకనే ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసుకుందాం. యా పూజ విధానం అంతా స్టార్ట్ చేయడానికి ముందు అయితే మనకు బొట్టు కావాలి కాబట్టి నేనైతే బొట్టు పెట్టేసుకున్నాను. సో ఇక్కడ నుంచి అయితే పాలి కట్టడం, పీటలకి పసుపు రాయడం అంతా కూడా ప్రతిదీ కూడా వీడియో చూపిస్తాను. సో మీరు అందరూ కూడా వినాయక చవితి పూజ అంతా చేసుకున్న తర్వాత హ్యాపీగా నా వీడియోని అయితే చూసేద్దరు.
సో నేను ఫస్ట్ అయితే మా ఇంటి డోర్కి ఓము, త్రిశూలం అండ్ స్వస్తిక్ అయితే గంధంతో రాసి దానిపైన కుంకుమ పెట్టాను. ఇంకా గుమ్మానికైతే అమ్మ రాస్తున్నారు పసుపది. గుమ్మాన్ని మర్చిపోతే ఎలా చెప్పండి. సో అందుకని అమ్మ అయితే గుమ్మానికి చక్కగా కడిగేసి పసుపు రాసి ఇంకా ముగ్గు పిండి అండ్ కుంకుమ పెట్టిన తర్వాత కొంచెం ముగ్గు పిండితోటి ముగ్గు కూడా పెట్టేశారు. సో ఫైనల్గా మా ఎంట్రన్స్ అయితే ఈ విధంగా రెడీ చేసేసామన్నమాట. మామిడి ఆకులు కూడా కట్టేసి మా ఇంటికి స్వాగతం చెప్పేస్తున్నాం. సో మరి పూజకైతే వచ్చేయండి అందరూ లోపలికి. ఇంకా పూజ విధానానికైతే సంబంధించి ముందుగా అయితే పాలిని శుభ్రం చేస్తున్నాం. అమ్మ ఆల్రెడీ పాలి ఇంకా పీటలు అన్నీ కూడా నాకు కడిగేసి ఇచ్చేశారు. వాటికి నేను పసుపు రాస్తున్నాను. తడి అప్పటికి కొంచెం లైట్గా ఆరిపోయింది కాబట్టి మనం డైరెక్ట్గా పసుపు అప్లై చేస్తే ఇది అంటుకోదు. అందుకని పసుపులో కొంచెం వాటర్ వేసి దాన్ని మిక్స్ చేసిన తర్వాత మనం కనుక పాలి కానీ పీటలు కానీ రాస్తే బాగా అంటుకుంటుంది. ఇంకా పాలికి రాసినప్పుడు దానికి ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా అంటే ఇంచు ఇంచు కూడా మొత్తం రాయాలి, ఎక్కడ కూడా మచ్చలు అన్నది ఉండకుండా. పసుపు రాసేసిన తర్వాత ఎక్కడైతే జాయింట్ పాయింట్స్ అయితే ఉన్నాయో ఆ ఏరియాలోని కుంకుమ కూడా పెట్టేయాలి. ఎందుకంటే పూజకి సంబంధించింది కదా. ఏంటి ఈ విషయం కూడా మాకు తెలియదా అని మీరు అందరూ అనుకోవచ్చు. అంటే నాలాగా ఎప్పుడూ కూడా వీటి గురించి అర్థం చేసుకోకుండా పని చేయని వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నా. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పుడు డాడీ మమ్మీ చూసుకుంటా, నేను ఓన్లీ డెకరేషన్ చేయడం మాత్రమే. బట్ ఈ ఇయర్ అన్నట్టుకి పసుపు అయితే నేనే రాసా. ఇంకా ఈ పీట అయితే మా మమ్మీ వాళ్ళ అంటే అమ్మ వాళ్ళ నాన్నగారు అమ్మగారి టైంలో ఎప్పుడుదో దానిపైన పెయింట్స్ చూడండి, green red white design designs అయితే ఉండేవి. అవన్నీ కూడా వాడగా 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 అలా పెయింట్స్ పోయింది. సో దానివల్ల ఈ పీటకి ఎంత పసుపు రాసినా సరే అది అస్సలు కనిపించట్లేదు. అండ్ పీట పైన పసుపు రాసినప్పుడు ఎప్పుడూ కూడా పైన మాత్రమే కాకుండా చుట్టూ ఎడ్జెస్లో కూడా రాయాలి. ఇంకా దాని తర్వాత నేనైతే ఇక్కడ ముగ్గు పిండితోటి ముగ్గు వేస్తున్నా. నాకు యాక్చువల్లీ ముగ్గులు చాలా బాగా వచ్చు. బట్ ఏంటంటే గ్యాస్ ముగ్గుతో అయితే నేను వేయగలను, ఇంకా శుద్ధ చాక్పీస్ తోటి. ఇది నార్మల్ ముగ్గు పిండి, దానివల్ల దిబ్బరొట్లో వచ్చేస్తుంది ఎంత నేను ట్రై చేస్తున్నా. ఇంకా మొత్తానికి ఏదో ఒకలా అయితే ముగ్గు పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా పీటకి ఎడ్జెస్ ఉంటుంది కదా మనకి, ఎడ్జ్ పాయింట్స్, అక్కడ కార్నర్ ఆ పాయింట్స్ ఎడ్జ్ దగ్గర అన్నట్ల దగ్గర కూడా నేను ముగ్గు పిండితోటి అండ్ కుంకుమతో అయితే బొట్లు కూడా పెట్టేశాను. ఇంక ఇది రెండవ పీట అనమాట.
ఈ పీటకి ఎటువంటి పెయింట్స్ లేనప్పటికీ కూడా దీనికి కూడా పసుపు ఎంత రాస్తున్నా ఏంటో అంత ఎల్లో కలర్లో రాలే. ఇంకా ఆల్రెడీ ఆ పీట పైన నేను ముగ్గు ప్రయోగం చేసి విఫలమయ్యాను కాబట్టి దీని మీద కూడా ట్రై చేశాను.
ఈ పిండి వల్ల అలా వస్తుంది దిబ్బరొట్టుగా.
ఆ సర్కిల్ వేసింది నేనే యాక్చువల్లీ. అది చాలా బాగా రాలేదని చెప్పి ఇంకా అమ్మని పిలిస్తే అమ్మ మొత్తానికి ఏదో ఒకలాగా మేనేజ్ చేసేసారు. ఈ పీట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ సామాన్లు అంటే కలసం పెట్టేది, ఇంకా దీపం పెట్టే కుందులకి కానీ ప్రతి దానికి కూడా పసుపు రాసి, పసుపు రాసిన తర్వాత వాటిపైన కుంకుమ అయితే పెట్టాలి మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడన్నా సరే. సో అదేవిధంగా నేను కూడా ఈసారి ప్రతిదానికి పెట్టాను. మనం అంటే ఈ కుందు ఏంటంటే లోతు కొంచెం తక్కువ, ఆయిల్ ఎక్కువ పట్టదు, అందుకని ఆ కుందు పైన ఇంకొక ప్రమిది కూడా పెట్టి ప్రతిదానికి కూడా పసుపు పెట్టి, పసుపు పెట్టిన తర్వాత కుంకుమ అయితే పెట్టేసా. సో పూజ సామాన్లు అన్నీ అయిపోయాయి. ఇంక ఈ సిల్వర్ ప్లేట్ అయితే ఆర్టిఫిషియల్ సిల్వర్ ప్లేట్ అనమాట ఇది. దీనిపైన నేను నా బుజ్జి గణపయ్యని పెడదాం అనుకొని దానికి కూడా బొట్టు పెట్టేసా. ఇంకా మరి అందరికీ పెట్టి గణపయ్యకి పెట్టకపోతే ఎలా చెప్పండి, అందుకే నా బుజ్జి గణపతికి కూడా చక్కగా బొట్టు పెట్టేశాను. ఆయన తొండానికి, చేతులకి, పాదాలకి, తలపాగాకి, ఆయన నుదుటిన ప్రతిదానికి కూడా బొట్టు పెట్టేశా. పెట్టేసిన తర్వాత ఈ పీట పైన నేను వినాయకుడిని పెడతానమాట. అందుకని ఫస్ట్ ఆ పీట నేను బ్యాక్ సైడ్ పెట్టేశాను. ఇంకా సెకండ్ పీట దానికి కొంచెం ఫ్రంట్ పెట్టాను. ఎందుకంటే మనము అంటే కలసం పెట్టడానికి ఇంకా ఫ్లవర్స్తో వాటితో డెకరేట్ చేయడానికి బాగుంటుందని చెప్పి రెండు పీటల్ని పెట్టేశాం. పెట్టేసిన తర్వాత వినాయకుడిని పెట్టడానికి ముందు ఎప్పుడు కూడా బియ్యం కొంచెం వేయాలంట. సో నేను అందుకని బియ్యం వేసేసాను. బియ్యం వేసిన తర్వాత వాటి పైన ఏదైనా కొంచెం డెకరేట్ చేద్దాం అనుకున్నాము. అందుకని రావి ఆకులతోటి డెకరేట్ చేద్దాం అనుకున్నాం. దానికన్నా ముందు పీట పైన ఎప్పుడూ కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం చల్లాలి. అది నేను కొంచెం మర్చిపోయాను. అమ్మ అన్నారు ఇంకా వినాయకుడిని పెట్టలేదు కాబట్టి చల్లేసే అమ్మ అన్నారు. అందుకని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన తర్వాత కొంచెం గంధం కూడా చల్లేసాను. అంటే రెండు పీటల మీద కూడా, ఎందుకంటే పూజకు సంబంధించింది కాబట్టి. ఇంకా బియ్యం వేసిన దగ్గర సర్కిల్ టైప్లోని నేను రావి ఆకులతోటి సర్కిల్ పెట్టి దానిపైన ప్లేట్ పెట్టి నా వినాయకుడిని కూడా అక్కడ నేను పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కొంచెం ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నా. దాంతోపాటు గరిక ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం నేను ప్లేట్లో పెట్టి, అంటే వినాయకుడిని పక్కన పెట్టి మ్యాక్సిమం డెకరేట్ చేయడానికి ట్రై చేశాను. అంటే ఆల్రెడీ మీకు నేను నిన్న చేసిన మినీ వ్లాగ్లో అయితే చెప్పాను కదా, మేము పూజ సామాన్లు కొనడానికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. అంటే వర్షం కూడా వల్ల అంత ఎక్కువ సామాన్లు కుదరలేదు. సో నేను పీట అంతటిని కూడా రెడీ చేసే టైంలో డాడీ అయితే పాలవెల్లికి పురికాస్ కడుతున్నారు. ఎందుకంటే తను వేలా వేలాడదీయాలి కదా, అందుకని ఫైనల్గా డాడీ అయితే పురికాస్ కట్టేశారు. ఇంకా పురికాస్ కనిపించకుండా నేను దాన్ని ఆకులతోటి, మామిడి ఆకులు ఇంకా పత్రి వీటితో అయితే డెకరేట్ చేస్తున్నాను. అండ్ వాటికి కట్టిన దానిమ్మకాయలు, యాపిల్, జామకాయ, మొక్కజొన్న వీటన్నిటికీ కూడా డాడీ పురికాస్ కట్టేసి ఇచ్చేసి వాటిని నేను కట్టేసా. ఈ కొబ్బరికాయ ఏమో కలసం కోసం అనమాట. అండ్ మీ అందరికీ నేను నిన్న చేసిన మినీ వ్లాగ్లో చెప్పాను కదా, నేను ఎవ్రీ ఇయర్ ఓన్గా అంటే సొంతంగా పసుపు గణపతిని అయితే చేస్తాను. సో ఇయర్ చేయడానికి కుదరదు అనుకుని నేను మానేశాను. కానీ ఎక్కడో చిన్న డిసప్పాయింట్మెంట్ అనిపించింది.
అందుకని చెప్పేసి ఇంకా ఏదైతే అదైంది చిన్నగా బుజ్జి గణపయ్యని చేద్దామని చెప్పి కొంచెం పసుపు మైదా పిండి తీసుకొని నేనైతే చిన్న గణపయ్యని రెడీ చేస్తున్నా. ఈలోపు డాడీ అయితే దేవుడి దగ్గర మొత్తం ఫ్లవర్స్ అన్నీ కూడా డెకరేట్ చేసేసారు. మధ్యలోని రోజెస్ పెట్టి చుట్టూ ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ పెట్టారు. ఇది ఫ్రిడ్జ్ పైన అనమాట. రాధాకృష్ణులు ఇంకా లాఫింగ్ బుద్ధ ఇవన్నీ ఉంటాయి దేవుళ్ళవి. అక్కడ మొత్తం దేవుడి దగ్గర అయితే డాడీ డెకరేట్ చేసేసారు. అంతలోపు నేనైతే నా బుజ్జి పసుపు గణపయ్యని అయితే రెడీ చేసేసాను. చూడండి ఎలా ఉన్నారు నా గణపయ్య. చిట్టి ఎలుక, బుజ్జి గణపయ్య, ఇంకా బుజ్జి బుజ్జి ఉండ్రాలు, లడ్డూలు అన్నీ రెడీ చేసేసా. దాంతోపాటు గణపయ్యకి పక్కన ఒక దిండు కూడా పెట్టేశాను అనమాట. సో ఫైనల్గా మొత్తానికి ఈ ఇయర్ కూడా నేను పసుపుతోటి గణపయ్యని రెడీ చేసేసా. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకుని శారీ కట్టుకొని పూజ కూడా చేసేసుకున్నాను. సో ఫస్ట్ దీపం పెట్టి అగరత్తులు, సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ కూడా వెలిగించేసిన తర్వాత నేనైతే కథ చదవడం స్టార్ట్ చేశాను.
చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు.
నేను కథ పుస్తకం ఎప్పుడు కొనలే, అంటే ఎప్పుడో ఒక ఇయర్ మాత్రమే చదివా దాని పుస్తకం బట్టి.
శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలల్లో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు.
సో అందుకని ఈ ఇయర్ కూడా నేను మొబైల్లోనే కథ చూసా. కొంచెం సైట్ ఉంది అందుకని స్పెట్స్ పెట్టుకొని కథనైతే చదివేశాను.
దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు.
సో పక్కన డాడీ వీడియో తీస్తున్నారు, అమ్మ పక్కన కూర్చొని వింటున్నారు.
కొన్ని రోజులు గడిచాయి.
సో కథ అంతా అయిపోయింది. దీని తర్వాత కొబ్బరికాయ ఎంత ట్రై చేసినా నాకైతే అసలు పగలలేదు అది. ఇంకా ఫైనల్గా డాడీ అయితే కొట్టేశారు కొబ్బరికాయని. అమ్మ డాడీ దండం పెట్టుకుంటున్నారు దేవునికి. సో హారతి పూజ అంతా అయిపోయింది. నా వినాయకుడికి హారతి ఇచ్చేసా, నేను హారతి తీసుకున్నా. ఇంకా నా వీడియోని చూస్తున్నా మీ అందరికీ కూడా ఆ గణపయ్య ఆశీస్సులు ఉండాలి, అందుకే మీరందరూ కూడా హారతి తీసుకోండి.
సో ఇది మా ఇంటి బుజ్జి బొజ్జ గణపయ్య వినాయక చవితి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe to Mounika Seerapu. So మరిన్ని వీడియోస్ కోసం నా అకౌంట్ని ఫాలో అవ్వండి. ఆ గణపయ్య ఆశీస్సులు మనందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. సో మరిన్ని వీడియోస్ కోసం ఎప్పుడు మీకైతే టచ్లో ఉంటూ ఉంటాను. అంతవరకు మీరందరూ కూడా నా అకౌంట్ని ఫాలో అవ్వండి. Thank you, bye bye.